నీ జీవితంలో అలలు వస్తాయి, నీ జీవితం నీ జీవితంలో తుఫాను వస్తుంది, నీ జీవితంలో కష్టాలు వస్తాయి, బరువు నీ యొక్క తలకు మించిన భారం నీ నెత్తి మీద పడుద్ది. అలాంటి సందర్భంలో నువ్వు భయపడకు, ప్రభువు నీకు తోడుంటాడు. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను రక్షించే దైవం, నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను నడిపించు దైవం. నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను నడిపించు దైవం. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను రక్షించు దైవం, నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను కాపాడు దైవం. నేనే నిన్ను లాలించు దైవం, నేనే నిన్ను పోషించు దైవం, నేనే నిన్ను లాలించు దైవం, నేనే నిన్ను పోషించు దైవం, నేనే నీ గాయాలు స్వస్థపరచే జీవనదాయక దైవం. నేనే నీ గాయాలు స్వస్థపరచే జీవనదాయక దైవం. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను రక్షించు దైవం, నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను నడిపించు దైవం. Praise the Lord. చూసారా ప్రియులారా, దేవుడిని మనకున్నాడు, ఆయన మనల్ని కాపాడతాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు. కాబట్టి శిష్యుల్లాగా అవిశ్వాసంగా మనం ఉండొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు నాకు తోడై ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా, భయపడవద్దు, do not be afraid afraid do not be afraid, భయపడవద్దు అని సుమారు మూడు వందల అరవై ఐదు సార్లు మూడు వందల అరవై ఐదు సార్లు బైబిల్లో భయపడవద్దు అనే మాట ఉంది ప్రియులారా. నువ్వు భయపడుతున్నావా బంగారు బిడ్డ? భయపడొద్దు. ఆయన మన పేరు అరచేతుల్లో రాసుకున్నాడు. తల్లి మరిచినా నేను నిన్ను మరువను అని దేవుడు అంటున్నాడు. ఆయన నీ పడవలో ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు? అసలు ప్రభువు నీ పడవలో ఉన్నాడా? యేసయ్య నీ జీవితంలో ఉన్నాడా? యేసయ్య నీ కుటుంబంలో ఉన్నాడా? ఎంతమంది ఈరోజు యేసయ్య లేకుండా జీవిస్తున్నారు? ఎంతమంది దేవునికి దూరంగా బతుకుతున్నారు? తుఫాన్లు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? అలజడులు వచ్చినప్పుడు ఏం చేస్తారు? సైక్లోన్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? దిక్కు లేకుండా పోతారు.
దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ధన్యులు ప్రియులారా. కనీసం వాళ్ళకి చెప్పుకోవటానికి దేవుడు ఉన్నాడు. దేవుడు లేకుండా అంటే దేవుణ్ణి దూరంగా పెట్టి అహంకారంతో గర్వంతో తమ డబ్బు చూసి ఆస్తులు చూసి నాకేంటి, నాకు ఇన్సూరెన్స్ ఉంది, నాకు అది ఉంది, ఇది ఉందంటే దేవుడు ఎప్పుడో కానీ కోలుకోలేని దెబ్బ మనల్ని కొడతాడు ప్రియులారా. మనకి ఎప్పుడో ఒక దెబ్బ వేస్తాడు. పౌ పౌలు సౌలు గనక గుర్రం మీద వెళుతూ క్రైస్తవులను చంపాలనుకున్నప్పుడు ఎగిరి తన్నాడని చెప్పే కదా ఒకసారి. అలా తన్నటానికి ముందు మనం మారాలి, ప్రభు మీద ఆధారపడాలి, ఆయన వంక చూడాలి. గాఢాంధకారపు లోయలో నేను పయనించిన నేను భయపడను, నా దేవుడు నాకున్నాడు అని కాలర్ ఎగరేసి my God is with me, I'm not alone, నా దేవుడు నాకున్నాడని విశ్వసించండి, నమ్మండి, దేవుని మీద ఆధారపడండి ప్రియులు. అవిశ్వాసంగా బతకొద్దు. ప్రభు మనసు నొచ్చుకొని మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారయ్యా, మీరు ఎందుకు భయపడుతున్నారు, నేనున్నా కదా, ఇంకా విశ్వాసం లేదా అని ప్రభువు శిష్యులను హెచ్చరించారు ప్రియులారా. అప్పుడు శిష్యులు, అమ్మో ఏంటి మన యేసయ్యకి ఎంత శక్తి ఉందా, ఎంత పవర్ ఉందా, ఆయన ఆ తుఫాను గద్దిస్తే తుఫాను ఆగిపోయిందేంటి అని వాళ్ళు అక్కడ మళ్ళా అమ్మో ఈయన ఎవరో నిద్రమొహాలారా, ఇంకా ఎవరో ఇంకా తెలియలేదా, ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఈయన ఎవరో మీకు తెలియలేదా, కుష్టి వాళ్ళని స్వస్థపరిచినప్పుడు ఈయన ఎవరో మీకు తెలియలేదా, ఇంకా అనేక మంది అద్భుతాలు చేసినప్పుడు, ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు, ద ద్రాక్షారసాన్ని నీటిని ద్రాక్షారసంగా మార్చినప్పుడు అన్ని అద్భుతాలు చేశాడు కదా, ఇంకా యేసయ్య ఎవరో తెలియలేదా, మూర్ఖులారా అని శిష్యులను మనం ఈరోజు అనాలనిపిస్తుంది. మనం శిష్యులను అంటాం, ఆ శిష్యుల లిస్టులో మనం కూడా ఉన్నాం. మనమే మూర్ఖులు, మనం ఇంకా దేవుణ్ణి గుర్తించుకోవట్లా, దేవుణ్ణి దేవుడి యొక్క గొప్పతనాన్ని ఔన్నత్యాన్ని మనం గుర్తించుకోవట్లా. ఇంకా మనం అసలు యేసుప్రభుని మన జీవితంలో ఆహ్వానించుకోకుండా మనం చాలామంది ఉన్నాం. కొన్నిసార్లు యేసుప్రభు ఉన్నా ఆయన నీ పడవలో ఉన్నాడని కూడా నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మనం, ఈ యొక్క తుఫాన్ అనేది ఎక్కడో సముద్రంలో రావటం కాదు, నీ జీవితంలో తుఫాను, నీ జీవితంలో అలలు వచ్చినప్పుడు భయపడొద్దు, ప్రభు వంక చూడు. ప్రభు శిష్యులు ప్రభు దగ్గరికి వెళ్ళి అయ్యా మమ్మల్ని కాపాడని అడిగినట్లు ఆ ప్రభువుని అడుగుదాం, ఆయన విశ్వసిద్దాం, మన జీవితాలు బాగు చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను జీవింతురుగాక. ఆమెన్.